Welcome to Brunda Engineering Academy. POLYCET రాసి వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం వెయిట్ చేస్తున్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అంటే మీరు ఆప్షన్స్ పెట్టడానికి లాగిన్ ఐడి అండ్ Password ఎలా సెట్ చేసుకోవాలి, దానికి ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఎలాంటి మిస్టేక్ లేకుండా మీ యొక్క లాగిన్ ఐడి Password అనేది సెట్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే గూగుల్లో appolycet.nic.in ఇదండి వెబ్సైట్ వచ్చేసరికి appolycet.nic.in దీని మీద క్లిక్ చేయండి. మీకు క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది ఏపీ పాలిసెట్ అని, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత loading home page please wait అనేది వస్తుంది. సో ఇక్కడ మీకు ఆప్షన్స్ అనేది ఇచ్చాడు. ఏంటి ఇక్కడ చూడండి, పే ఫీ ఆన్లైన్, మీరు లాస్ట్ టైం ఫీజు ఆన్లైన్లో పే చేశారు కదా, దాని పక్కనే జనరేట్ Password అనేది ఉంటుంది. సో జనరేట్ Password మీద క్లిక్ చేస్తే మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇక్కడ ఇంకేమి ఇచ్చాడంటే the option entry link will be enabled after 2 PM on 7/6/2024. అంటే రేపు మధ్యాహ్నం 2 గంటలకి మీకు ఆప్షన్ అనేది మీకు ఎనేబుల్ అవుతుంది. సో ఇప్పుడు జనరేట్ Password అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. సో జనరేట్ Password మీద క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ ఇలా వస్తుంది. ఏంటి అంటే ఐసిఆర్ ఫామ్ నెంబర్. మీకు కౌన్సిలింగ్లో సర్టిఫికేట్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఐసిఆర్ ఫామ్ అనేది ఉంటుంది. ఆ ఐసిఆర్ ఫామ్ టాప్ లెఫ్ట్ ఫామ్లో ఉన్నటువంటి సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఐసిఆర్ ఫామ్ని ఎంటర్ చేయండి. దాని తర్వాత AP POLYCET hall ticket number, మీ యొక్క హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, 10th class mark list ఏదైతే ఉందో ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. తర్వాత రీలోడ్ క్యాప్చా, ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా ఇక్కడ నీకు బ్లూ కలర్లో కనపడుతున్న C5DXQ మీకు వేరే వస్తాయి అన్నమాట. సో అది ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ Password అనేటువంటి ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ జనరేట్ Password మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క లాగిన్ ఐడి, నెక్స్ట్ Password అడుగుతుంది. Password మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తాను. క్యాపిటల్ లెటర్ ఒకటి పెట్టుకోండి, అంటే upper case letters capital letter ఉండే విధంగా ఒక 8 or 9 digits ఉండే విధంగా మీరు పెట్టుకోండి అనమాట. స్ట్రాంగ్ Password, నార్మల్ Password ఎలా అయితే సెట్ చేస్తారో అలా సెట్ చేసుకోండి. సో ఈ ప్రాసెస్లో మీకు ఏదైనా డౌట్ ఏమన్నా ఇప్పుడు Password generate చేసుకోవడం వరకే మీకు ఇచ్చారు. రేపు మధ్యాహ్నం నుండి, రేపు ఆఫ్టర్నూన్ 2 దగ్గర నుంచి మీకు ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి అన్నమాట. సో అది కూడా ఇచ్చాడు అనమాట, ఆప్షన్స్ పెట్టుకోవడానికి అంటే వెబ్ ఆప్షన్స్ అని చెప్పి ఇస్తారనమాట. సో అదొకటి. నెక్స్ట్ ఇంకా కొత్తగా ఏమి ఇచ్చాడంటే ఇక్కడ ఇదే వెబ్సైట్లో పాలిటెక్నిక్ ప్రొఫైల్ అంటే ఒక పాలిటెక్నిక్ గురించి ఇస్తాడు, పాలిటెక్నిక్ కాలేజెస్ గురించి లిస్ట్ ఆఫ్ కోర్సెస్ కొత్తగా ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడండి. లిస్ట్ ఆఫ్ కోర్సెస్ దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇవి కాలేజ్ కోడ్స్ అనమాట. ఇక్కడ చూడండి branch codes, engineering courses సంబంధించినటువంటి మొత్తం applied electronics instrumentation, artificial intelligence అయితే ఏఐ అనేటువంటి కోడ్ పెట్టాలి. AIM artificial intelligence and machine learning, automobile engineering అయితే ఏయుటి మీకు ఆప్షన్స్లో వస్తుంది అనమాట రేపు ఆఫ్టర్నూన్ నుంచి. Next cloud computing and big data అయితే CCB. Next communication and computer networking అయితే సిసిఎన్. నెక్స్ట్ సివిల్ అయితే CV civil. Next computer engineering CME, ECE, triple E, MEC mechanical, mining engineering MIN. So అలా ఈ యొక్క లిస్ట్ అనేది ఉంది. ఈ లిస్ట్లో ఉన్నటువంటి బ్రాంచెస్ అన్నీ కూడా మనం సరే ఏదైనా ఏ బ్రాంచ్ అయినా కానీ మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అలానే కాలేజ్ ప్రొఫైల్ అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటి అంటే కాలేజ్ కోడ్ తెలియదు. సపోజ్ మీరు ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఏదైనా సపోజ్ ఇక్కడ చూడండి ఆదర్శ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు. ఆ కాలేజ్ కోడ్ మీకు తెలియదు. నేను ఆల్రెడీ మన యొక్క వీడియోస్లో చెప్పాను, టాప్ కాలేజెస్ లిస్ట్లో ఇన్స్టిట్యూట్ కోడ్ అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో పీడిఎఫ్ షేర్ చేయడం జరిగింది, టాప్ కాలేజెస్ లిస్ట్ అది మొత్తం కూడా. అక్కడే పక్కన లెఫ్ట్ సైడ్ ఇలా కాలేజ్ కోడ్ అనేది ఉంటుంది. మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఇలా ఏసీఈ అనేదాన్ని అలా సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఇదిగోండి ఆంధ్ర పాలిటెక్నిక్, ఆంధ్ర పాలిటెక్నిక్ యొక్క కాలేజ్ కోడ్ ఏంటి? ఏపీకేఎన్, ఏపీకేఎన్ అనమాట. మీరు ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేసి ఇలా ఏపీకేఎన్ దీని మీద క్లిక్ చేశారనుకోండి, ఆ కాలేజ్ గురించి మొత్తం వస్తుంది. ఇప్పుడు దాని మీద చూడండి, దాని మీద క్లిక్ చేస్తే ఆంధ్ర పాలిటెక్నిక్లో ఏ కాలేజెస్ ఉన్నాయి, ఏ యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. ఆంధ్ర పాలిటెక్నిక్లో ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ ఉంది, ఎన్ని సీట్స్ ఉన్నాయి కన్వీనర్ కోటాలో, కన్వీనర్ కోటాలో 66 సీట్స్ ఉన్నాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో 66 ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్లో 66 ఉన్నాయి, కంప్యూటర్ ఇంజనీరింగ్లో 132 ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 132 ఉన్నాయి. నెక్స్ట్ ట్రిపుల్ ఈలో 132 ఉన్నాయి, మెకానికల్లో 66 సీట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి వచ్చినటువంటిది కాలేజీ యొక్క డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవచ్చు. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఇంకో కాలేజీ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి government model residential polytechnic Etapaka, దాని కాలేజ్ కోడ్ BDCM. So BDCM మీద క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది కాలేజీ యొక్క కోడ్ BDCM. దాంట్లో ఉన్నటువంటి బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్, ట్రిపుల్ ఈ, మెకానికల్ వాటి వరకే ఉన్నాయి. సో ఈ విధంగా కూడా మనం ఏ కాలేజీలో ఏ సీట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కూడా మనం చెప్పొచ్చు. సో దాన్ని బేస్ చేసుకోండి. ఆల్రెడీ ఇప్పుడు 60 సీట్లు ఉంటే రిజర్వేషన్ ఎలా ఉందనేది కూడా మన యొక్క ఛానల్లో చెప్పడం జరిగింది అనమాట. సో ఇదండి మెయిన్ ఫోకస్ ఏంటంటే మీరు ఈ వీడియో చూసి జనరేట్ Password, మీ యొక్క Password అనేది సెట్ చేసుకోండి. రేపు మధ్యాహ్నానికల్లా మీరు కాలేజెస్ యొక్క లిస్ట్ అంతా కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము డెఫినెట్గా రెస్పాండ్ అవుతాం. ఈ యొక్క 3 రోజులు అంటే 7వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మాత్రమే ఆప్షన్స్ పెట్టుకోవడానికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు ఇంకొక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఒక ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీరు దాన్ని మార్చుకోవచ్చా? మార్చుకోవచ్చు అండి. 10th వరకు, 10వ తారీఖు వరకు కూడా మీరు మార్చుకోవచ్చు. కానీ సేవ్ చేసి అట్టు పెట్టుకోండి, ఫ్రీజ్ చేయొద్దు, సేవ్ చేసి అట్టు పెట్టుకోండి. ఓకే, ప్రజెంట్ అయితే జనరేట్ Password వరకే వచ్చింది కాబట్టి జనరేట్ Password చేయండి. నెక్స్ట్ ఎప్పుడైతే ఆప్షన్స్ ఇస్తాడో రేపు మధ్యాహ్నం, రేపు ఈవినింగ్కి నేను మీకు ఒక వీడియో చేస్తాను ఎలా ఆప్షన్స్ పెట్టుకోవాలి అనేది. సో కీప్ వాచింగ్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. Thank you for watching Brunda Engineering Academy.